Hello everyone, welcome to vadinamma ruchulu. ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర స్టైల్ సొరకాయ పులుసుని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. అయితే ఈ రెసిపీని చాలా ప్రాంతాల్లో వేరు వేరే పేర్లతో పిలుస్తారంట. కొన్ని ప్రాంతాల్లో ఆనపకాయ పులుసు అని, కొన్ని ప్రాంతాల్లో దప్పలం అని అంటారు. నాకు తెలిసిన పేరైతే మాత్రం sorakaya pulusu అండి. మరి ఈ రెసిపీని నా స్టైల్లో సింపుల్గా, టేస్టీగా, చాలా త్వరగా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. 3 పచ్చిమిర్చి, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసి ఈ ఉల్లిపాయలు కలర్ మారి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనకి నచ్చిన కూరగాయలని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బెండకాయలని యాడ్ చేశాను. ఇంకా మీకు కావాలంటే ములక్కాడలు యాడ్ చేసుకోవచ్చు, బీన్స్, క్యారెట్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ బెండకాయ అలాగే సొరకాయని యాడ్ చేశాను. సొరకాయ చాలా చిన్నది, అది కూడా హాఫే యాడ్ చేశానండి. కానీ ఇలా లావు ముక్కల్లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. బెండకాయలు అయినా సరే జస్ట్ హాఫ్ చేసుకొని యాడ్ చేసుకోండి చాలు. యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇవి కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకోండి. తర్వాత ఇందులోకి 2 పెద్ద సైజ్ టొమాటోస్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత టొమాటోస్ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. కారం కూడా యాడ్ చేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా పులుసుని యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసుని ఇక్కడ నేను 1 కప్పు వరకు యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకొని పులుపు సరిపోకపోయినా సరే, కారం సరిపోకపోయినా, ఉప్పు సరిపోకపోయినా యాడ్ చేసుకోవచ్చండి. ఈ స్టేజ్లో నేను యాడ్ చేసినవైతే కరెక్ట్గా సరిపోయాయి. యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మనకి కావాల్సిన చిక్కదనం వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అలాగే ఇలా పైన ఆయిల్ తేలాలన్నమాట, అప్పటి వరకు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూసారు కదా, ఇదైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ, మనకి కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ చొప్పున మెంతులు, ఆవాలు అలాగే జీలకర్రని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకొని 3-4 మిరపకాయలని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 2-3 రెమ్మల కరివేపాకు అలాగే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీరని అస్సలు స్కిప్ చేయొద్దు, దీని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది.
యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా ఫ్రై చేసేసుకొని ఈ పోపు మొత్తాన్ని కూడా మనం ఉడికించి పెట్టుకున్న సొరకాయ పులుసులోకి యాడ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్ కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. sorakaya అంటే చాలామంది ఇష్టపడరు, అలాంటి వాళ్ళకి ఈ రెసిపీని చేసి పెట్టండి, అబ్బా అంటూ లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, అంత బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన vadinamma ruchulu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.